అత్తగారు, మా అమ్మగారికి ఫోన్ చేసి ఏం చెప్పారండి మీరు? మా అమ్మ అక్కడ కళ్ళు తిరిగి పడిపోయిందంట. మా తమ్ముడు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు.
నేనేం చెప్పానమ్మా, నెల రోజుల కోసం నువ్వు పుట్టింటికి వస్తున్నావని చెప్పాను.
వెళ్ళి టైం ఎంత అయిందో చూసిరావా?
మీకు తెలుసు కదండి నాకు టైం చూడడం రాదని.
సారీ, మర్చిపోయాను. ఒక పని చేయి, చిన్న ముళ్ళు ఎక్కడుందో పెద్ద ముళ్ళు ఎక్కడుందో చూసిరా. టైం ఎంత అయిందో నాకు తెలిసిపోద్ది.
సరేనండి. ఏండి, చిన్న ముళ్ళేమో మన పెరట్లో ఉన్న గులాబీ మొక్కకుంది, పెద్ద ముళ్ళేమో మన వీధి చివరున్న తుమ్మ చెట్టుకుంది.
ఒసే, మన కాంతమ్మ గారు కోమలకు వెళ్ళిపోయారంటే.
మొన్న మన ఇంట్లో పూజ ఉంది, రమ్మంటే రాలేదు గాని ఆవిడనా అలా ఆయననా కోమాకి గోవాకి బాగానే తిరుగుతున్నారు.
ఒసే బుర్ర తక్కువదానా, ఆవిడికి ఒంట్లో బాగోలేక కోమలకు వెళ్ళారంట.
ఒంట్లో బాగోలేనప్పుడు ఇంట్లో ఉండాలి గాని అక్కడికెక్కడికి తిరుగుతారేటండి? అయినా మన ఇంట్లో పూజకి రాలేదు, ఆవిడ గురించి నా దగ్గర చెప్పకండి.
మామగారు, నేను మీ అమ్మాయి చేసే తింగర్ పనులతో పడలేకపోతున్నాను. మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి.
ఏమైంది అల్లుడు?
ఏం చేసిందో మీరే అడగండి.
ఏం చేసావమ్మా?
అవేవో టెడ్డీ బేర్లు అంటున్నానా, పెద్దవి రెండు తీసుకొచ్చారు. అవి పట్టుకుంటే చాలా మెత్తగా ఉన్నాయి నాన్న. ఇంత మెత్తగా ఉన్నాయి, లోపల ఏముంది అని అడిగితే దూది ఉందని చెప్పారు. ఆ దూది తీసి తలగళ్ళు కుట్టేశాను.
ఏమే, మన పాపని అంగన్వాడికి పంపలేదంట?
నిన్న మన పాపని తూకం వేశారండి, ఈరోజు అమ్మేస్తారేమో అని పంపలేదు. ఏండి, మా నాన్నగారు మాట చెప్పారు.
ఏంటి?
తెలీదండి, మా అమ్మ చెవిలో చెప్పారు.
వసే, ఆఫీస్కి వెళ్తున్నట్టు లేదే, అడుక్కోవడానికి వెళ్తున్నట్టుందే.
మన ఎదురింట్లో కొత్తగా దిగినావిడ మీరు చాలా గ్లామర్గా ఉన్నారని చెప్పింది. నాకు ఆ మాట నచ్చలేదు. అందుకే మీరు ఆఫీస్కి ఇలాగే వెళ్ళాలి, ఇలాగే రావాలి.